తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఈరోజు మనకి రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి పంట కింద rythubarosa నిధులను ఎకరానికి 6,000 రూపాయలు, 4 ఎకరాల పైకి కానీ 4 ఎకరాల లోపు కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేవిధంగా డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పెట్టుబడుల సాయం కింద ప్రతి సంవత్సరం 2 సీజన్లకి యాసంగి, అదేవిధంగా రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ కింద 6,000 రూపాయలు rythubarosa డబ్బుల కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి 6,000 రూపాయలు ఎకరానికి. ఇక మనకి ఇప్పటి వరకు rythubarosa డబ్బుల కోసం అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా rythubarosa కింద 6,000 రూపాయలు ఎవరికైతే ఇంకనైతే జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఆ నిర్ణయానికి మంచి రెస్పాన్స్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక ఆ నిర్ణయం ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది పూర్తిగా క్లుప్తంగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నలకు మనకైతే రెండు శుభవార్తలు విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరికైతే గత వారం రోజుల నుంచి ఆ వాన పడుతూ ఉన్నప్పటికీ ఆ పంట నష్టం ఎవరికైతే అయిందో వాళ్ళందరికీ నష్టపోయిన పంట కింద పంట నష్ట పరిహారం కింద డబ్బులను పంపిణీ చేయబోతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎంత పంట ఉంది, ఎంత పంట నష్టమైంది అనేది ఆ సర్వేయర్లో తెలుసుకొని అధికారులు మీకు చెక్ అనేది అందజేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక దీనికోసం ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు 40,000 కోట్ల రూపాయలు 5 లక్షల మంది రైతన్నల ఖాతాలలో పంట నష్టం పరిహారం కింద ఈ డబ్బులను విడుదల చేయాలని అయితే చూస్తుందంట. ఇక దీంతో పాటుగా ఎవరికైతే వరి ధాన్యం ఇంకా కొనుగోలు కాలేదో వారికి కూడా త్వరలోనే వారం రోజులలో ఆ ధాన్య కొనుగోలు కూడా మేమైతే తీసుకుంటామని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా 3 నెలల ఏదైతే రైస్ బిల్ అంటే మనకి బియ్యం ఏదైతే ఉంటాయో రేషన్ బియ్యం, అవి 3 నెలల బియ్యం ఒకేసారి మనకి ఈ నెలలో అందజేస్తారని అయితే తెలపడం అయితే జరిగింది. ఈ జూన్ నెల నుంచి ఒకేసారి 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్నామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఆ బియ్యం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మంచి శుభవార్తనైతే అని అయితే చెప్పుకోవచ్చు. సో దీంతో పాటుగా ఎవరైతే రైతన్నలు మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోబోతున్నామని చెప్పినా కదా.
ఈరోజు ముఖ్యంగా rythubarosa నిధులు ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు రైతన్నల ఖాతాలలో ఆ డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికైతే ఈ rythubarosa నిధులు అనేది యాసంగి పంట కిందనైతే జమ చేయబోతున్నారంట. ఇక దీంతో పాటుగా మనకైతే rythubarosa పథకం కింద 7,500 రూపాయలు మొదటిగా పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇక ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఆ rythubarosa డబ్బులను ఈరోజు మనకి 6,000 రూపాయల డబ్బులతో పంపిణీ చేస్తున్నారు. ఇక దానికంటే ముందు సీఎం కేసీఆర్ గారు మనకైతే ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ప్రతి రైతన్న ఖాతాలలో 7,500 రూపాయలు సీజన్కి, రెండు సీజన్లకి 15,000 రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా చూసుకున్నట్లయితే ఆ rythubarosa నిధులను మార్చు మనకి 31వ తారీఖు వరకు ఎకరానికి 6,000 రూపాయల rythubarosa కింద మనకి ప్రతి రైతన్నల ఖాతాలలో 5 ఎకరాల వరకు జమ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక తీరా మార్చి 31 లోపు అయిపోయినాక ఆ డబ్బులని పంపిణీ చేయలేకపోయామని కూడా తెలపడం అయితే జరిగింది. ఇక మనుషులకు ఎట్లనైతే మనకి బీదలై ఉంటారో ప్రభుత్వం కూడా ఇక్కడ అప్పులలో మునిగిందని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఇప్పటి వరకు మనకి చూసుకున్నట్లయితే 5,000 చిల్లర కోట్ల రూపాయలు రైతుల కింద rythubarosa కింద ఖర్చు పెట్టడం అయితే జరిగింది. మనకి ఏకంగా 53 నుంచి 54 లక్షల మంది రైతుల ఖాతాలలో 4 ఎకరాల వరకు 5,000 కోట్ల రూపాయలు డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొత్తం ఈ డబ్బులను మనకి 70 నుంచి 80 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే జమ చేయాల్సిందిగా ఉంది. మొత్తం 9,000 కోట్ల రూపాయలలో. ఇక 9,000 కోట్ల రూపాయలలో 4,000 కోట్ల రూపాయలు అయితే ఇప్పటి వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈ 9,000 కోట్ల రూపాయల నుంచి 4,000 జమ చేసింది కాబట్టి ఇక మనం మొన్ననైతే 5,000 కోట్ల రూపాయలు rythubarosa కిందనైతే మళ్ళీ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక యాసంగి పంట కింద పెట్టుబడుల సాయం కింద ఆ 5,000 కోట్ల రూపాయలు కూడా 4,000 కోట్ల రూపాయలు కూడా ఈ జూన్ నెల 30వ తారీఖు వరకు ఆ 4,000 కోట్ల రూపాయలు మిగిలిన 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఆ rythubarosa డబ్బుల కింద పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇది అలాగుండగా మళ్ళీ ఇంకోటి ఏదైతే rythubarosa డబ్బుల కింద మనకి పంట నష్టం కింద మనకైతే 40 కోట్ల రూపాయలు అయితే డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే తెలపడం అయితే జరిపింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈరోజు చూసుకున్నట్లయితే నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, వికారాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల, మంచిర్యాల్, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, వికారాబాద్, మనకి ములుగు, వనపర్తి, గద్వాల్, జోగులాంబ, అదేవిధంగా మెదక్ వంటి జిల్లాలలో మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, వంటి జిల్లాలలో ఈరోజు rythubarosa నిధులు పంపిణీ చేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలలో ఎవరికైతే ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా rythubarosa డబ్బులు ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరికీ ఈరోజు నుంచి ఆ rythubarosa డబ్బులు వేగంగా పంపిణీ చేయబోతున్నామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులతో ఆర్థిక శాఖను ఆదేశాలు జారీ చేసినట్లు అయితే చూస్తున్నాము. ఇక ఈ డబ్బుల కింద ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి ఇదే మంచి సమయం అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బుల విషయంలో ఎటువంటి అవకతవకలు లేకుండా వేగంగా జూన్ 30వ తారీఖు వరకు ఈ మిగిలిన 4,000 కోట్ల రూపాయలు మిగిలిన 13 లక్షల మంది రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక వారం రోజుల నుంచి పంపిణీ చేసినటువంటి ఈ rythubarosa డబ్బులు ఇప్పటి వరకు 70% పంపిణీ చేసినట్టు తెలుస్తుంది. ఇక మిగిలిన డబ్బులు కూడా మనకి రానున్న జూన్ 30వ తారీఖు వరకు అయితే జమ చేస్తారంట. ఇక ఈ విడుదల చేస్తున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుంటేనే మాత్రము మీ ఖాతాలో ఈ డబ్బులు తొందరగా నేరుగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ పెన్షన్లు కానీ త్వరలో పంపిణీ చేయబోతున్న పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నట్లు అయితే మాత్రమే ఆ డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయి అన్నట్టుగా చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.